చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో గురజాడ అప్పారావు వర్ధంతి మరియు భగవద్గీత జయంతి సందర్భంగా గీతా పారాయణం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. తిరుపతి శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో గురజాడ అప్పారావు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గురజాడ అప్పారావు సమాజానికి చేసిన సేవలను స్మరించుకున్నారు.
కవి, సంఘ సంస్కర్త, నాటకకర్త శ్రీ గురజాడ అప్పారావు గారి నూట పదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాములవారి గుడి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద ప్రముఖుల కలయికతో వారి చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి ఘటించి వారిని స్మరించుకోవడం జరిగింది. వారు తెలుగు వాడుక భాషలో నాటకాలు రచించి సమాజాన్ని ప్రభావితం చేసి సంఘ సంస్కర్తగానే పేరుగాంచి దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులై, మంచి అన్నది పెంచుమన్నా అనేటువంటి గీతంతో ప్రభావితం చేసినటువంటి మహానుభావులు. వారి ఈ నూట పదవ వర్ధంతి సందర్భంగా ఈ రాములవారి దక్షిణ మాడవీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద వారి చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి ఘటించడం.
అలాగే భగవద్గీత జయంతి సందర్భంగా నిర్వహించిన గీతా పారాయణంలో భక్తులు పాల్గొని పారాయణం చేశారు. భగవద్గీతలోని అధ్యాయాలను పారాయణం చేసి శ్రీకృష్ణ భగవానునికి కర్పూర నీరాజనాలు సమర్పించారు. అనంతరం ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమాల్లో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, బీజేపీ సీనియర్ నాయకులు మరియు రాయలసీమ రంగస్థల chairman Gundala Gopinath Reddy, C R K Seshagirirao, doctor Swarajyalakshmi, Tondamanati Subrahmanyam Reddy, Dharmachari, Bhagavatula Jayalakshmi, Leelavathi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో సామూహిక భగవద్గీత పారాయణ కార్యక్రమం మహిళల చేత, విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా మహిళలందరూ పాల్గొని సామూహికంగా భగవద్గీత పారాయణ చేసి అనంతరం అర్చన, మహాహారతి, దాని తర్వాత ప్రసాద వితరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతను ఇంట్లో ఉంచుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక శ్లోకం చదివి దాని అర్థం తెలుసుకుంటే పరమార్థం ఉంటుంది. జీవిత సత్యాలు ఎన్నో ఉన్నటువంటి చెప్పేటువంటి భగవద్గీతను ప్రతి ఒక్కరూ చదివి ఆచరించాలని కోరుకుంటూ భగవద్గీత కృష్ణ పరమాత్మకి కృష్ణం వందే జగద్గురు.